Good Governance are సుపరిపాలన అంటే ఏంటో మనం చూస్తే చాలా డెఫినేషన్స్ ఉన్నాయి. అన్ని డెఫినేషన్స్ కూడా రూల్ ఆఫ్ లా కన్ఫర్మ్ అవ్వాలని, వెల్ఫేర్ ఆఫ్ the people చూడాలని, ప్రజల సంక్షేమం చూడాలని ప్రధానంగా చెప్తున్నాయి. అయితే ఒక Abdul Farooq versus Municipal Council Perambalur and others కేసులో టూ థౌజండ్ నైన్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, కామన్గా ఉన్న ఈ principles of natural justice, welfare of the people ఇవి కాకుండా గవర్నమెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ రాజకీయ ప్రయోజనాలకి మించి పనిచేయాలి. They have to rise above the their political interest and act only in the public interest. కేవలం ప్రజల సంక్షేమం కోసం, ప్రజా ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేయాలి అని చెప్తుంది. సాలస్ పాపులే సుప్రీమా లెక్స్, ప్రజా ప్రయోజనమే అన్నిటికంటే ప్రధానమైనటువంటి మొట్టమొదటి.